లెటర్లు ఇస్తూ వచ్చాం తప్ప ఈ కార్యరూపంలో ఈ రోజే మనము చూపించాం. అయితే ఈ సందర్భంగా కొన్ని విషయాలు మనం చాలా స్పష్టంగా మేము ఈ రోజు అధికారుల ముందు కూడా తీసుకెళ్ళాం. ఒకటి, జీతాల పెంపుదల. రెండు, పని భారాన్ని ఎంత ఘోరంగా పని భారం ఉందనేది చెప్పాం. మూడు, కాలేజీలుగా అప్గ్రేడ్ అయిన చోట కొత్త పోస్టులు ఇవ్వకుండా ఓన్లీ ఒక కుక్కు పోస్ట్ ఇచ్చి ఉన్నోళ్ళ మీదే పని భారం పడుతుందని చెప్పాం. నాలుగు, వీక్లీ ఆఫ్ సమస్య కూడా వచ్చింది. వీక్లీ వీక్లీ ఆఫ్ కూడా అమలు కావట్లేదన్న విషయాన్ని కూడా చెప్పాం. అంతేకాకుండా జీతాల పెంపుదలకు సంబంధించి ఇతర రెసిడెన్షియల్ విద్యా సంస్థల్లో మన KGBVలో ఉన్న వ్యత్యాసం ఏమిటి అనే విషయాన్ని కూడా కూలంకషంగా చెప్పాం. అప్పుడు ఈ వీటన్నిటికీ సమాధానం వీక్లీ ఆఫ్ కు సంబంధించి నాన్ టీచింగ్ వర్కర్లకు అందరికీ కూడా వీక్లీ ఆఫ్ ని వీడియో కాన్ఫరెన్స్ పెట్టి తక్షణమే అమలు చేయాలని నేను కమిషనర్ గా చెప్తానని చెప్పాడు. నెంబర్ టూ, జీతాల పెంపుదలకు సంబంధించి అంతకుముందు అధికారులు చెప్పినట్టే sixty percent central government, state government forty percent ఇస్తుంది. ఆ జీతాల పెంపుదల సెంట్రల్ గవర్నమెంట్ కూడా పెంచాలనే ఆలోచనలో ఉంది. మేము కూడా మీ నిర్దిష్ట ప్రతిపాదన పంపిస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. మూడోది, ఖాళీ పోస్టులకు సంబంధించి ఒక పోస్ట్ ఇచ్చారు. మరి అవి కాలేజీ పిల్లలకు అప్గ్రేడ్ అయిన చోట ఇబ్బందులు అవుతున్నాయి అంటే దాన్ని కూడా ఖాళీ పోస్టులకి గవర్నమెంట్ రాసి భర్తీ చేస్తాము అనే విషయాన్ని గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని చేస్తాము అని చెప్పారు. ఇంకా వీటికి తోడు ఆంధ్ర తెలంగాణ రీజన్ లో ఉన్న శాలరీస్ వ్యత్యాసాన్ని కూడా చెప్తే ఆంధ్ర జీవో ఇవ్వండి అంటే మనం అంతకు ముందే ఒక లెటరు ఆంధ్రాలో తెలంగాణలో ఇతర రెసిడెన్షియల్లో జీతాల తేడా ఎట్లా ఉంది అనే విషయాన్ని కూడా రాసి ఇచ్చి ఉంటిమి. ఆ పేపర్ కూడా వాళ్ళ ముందు పెట్టాం. అంతేకాకుండా ఒక ప్రశ్న అడిగాడు అకౌంటెంట్ల ఇష్యూ వచ్చినప్పుడు ఏమన్నాడంటే, అకౌంటెంట్ లో అనేది జూనియర్ అసిస్టెంట్ కిందకు వస్తారు కదా, అసలు జూనియర్ అసిస్టెంట్ కి అవుట్ సోర్స్ లో ఎంత జీతం ఉంది అని ముప్పై రెండు వేల జీతం ఉంది యాక్చువల్ గాని. అందుకని ఈ అన్ని కేటగిరీల్లో మినిమం జీవో సిక్స్టీ ప్రకారం అయినా పదిహేను వేల ఆరు వందలు ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించింది. అది కూడా మీకు అమలు కావట్లేదు. ఇంత దుర్మార్గంగా KGBVలో పనిభారం పెరిగింది, దోపిడీ పెరిగింది, చచ్చిపోతున్నారు. చచ్చిపోతున్న వాళ్ళకి ఏ రకమైన బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. మెడికల్ ఇన్సూరెన్స్ కూడా కావాలి అనే విషయాన్ని చెప్పాం. మోడల్ స్కూల్ సిబ్బంది సమస్య మీద కూడా డీటెయిల్డ్ గా మాట్లాడాము. అప్పుడు తను ఈ లెటర్ తీసుకొని నేను ఇదంతా వివరంగా చదువుతాను, చదివి వాటికి సంబంధించింది నాను నేను నిర్దిష్టంగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తాను అని చెప్పి మన అసోసియేషన్ కి హామీ ఇచ్చాడు. మన అందరికీ కూడా హామీ ఇచ్చాడు. అందుకని మన కష్టము, మన బాధ, మన గోస, మన యాస అన్ని కూడా ఎప్పుడూ వృధా పోరాటమే సమస్యలకి పరిష్కారం.
పోరాటం ద్వారానే హక్కులు కాపాడుకున్న చరిత్ర ప్రపంచ చరిత్ర, కార్మిక వర్గ చరిత్ర కూడా ప్రపంచ చరిత్ర కూడా అదే అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ రోజు ఇంకో సమ్మె కాలంలో జీతాలు రాని విషయం కూడా డిస్కస్ చేశాము, దాంట్లో రాశాము, దాన్ని మేము చూసి మాట్లాడతాము అని చెప్పారు. ఒకటే ఒకటి, మనకు ప్రభుత్వాలు మారినా మన బతుకులు మారుతున్నాయి అనే విషయాన్ని చూసుకుంటే మారకపోగా తీవ్రమైన పరిభారం పెరుగుతూ వస్తుంది అనేది ఒక కళ్ళ ముందు మనకు కనబడుతున్న సత్యం. అందుకని ఆ పరిభారము తగ్గించాలి అని కూడా మన నైట్ డ్యూటీలు వర్కర్స్ చేసే విషయం కూడా ప్రస్తావించాము. తీసేయాలి అంటే ఓకే, అది కూడా నేను చెప్తాను, ఆలోచిస్తాను అని కూడా చెప్పారు. అందుకని ఈ అన్ని విషయాల మీద మీరు ఇచ్చిన లెటర్ ఇంకా కూలంకషంగా స్టడీ చేసి వాటిని చేస్తానని చెప్పారు. అందుకనే ఒక విషయాన్ని మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెప్పిన మాట ఏంటి అంటే, మేము మంచి భద్రతతో బతికేటట్టు పరిస్థితుల్ని తీసుకొస్తామని చెప్పింది. మహాలక్ష్మి పథకాల పేరుతో, భద్రతల పేరుతో కోట్ల రూపాయలు ఈరోజు వెచ్చిస్తుంది. మరి అదే మహాలక్ష్మిలో ఇలాంటి మా బతికేంటి, మా బతుకమ్మలుగా ఉన్న మా బతికేంటి అనేది మనం ప్రశ్నించదలుచుకున్నాం. అందుకే ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని మన రాష్ట్ర కమిటీ పెట్టింది. భవిష్యత్తులో విజయాలు సాధించకపోతే, మన హక్కులు పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున మరింత ఆందోళనలో కూడా వెళ్తామని కూడా హెచ్చరిక చేస్తూ ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శి సుధాకర్ మాట్లాడతారు.
వర్దిల్లాలి కేజీ వర్కర్స్ యూనియన్ వర్దిల్లాలి,
కొద్దిగా పెద్దగా మాట్లాడు. పెద్దగా.
వర్దిల్లాలి కేజీ వర్కర్స్ యూనియన్ వర్దిల్లాలి. పెంచాలి జీతాలు పెంచాలి, అమలు చేయాలి జీవో సిక్స్ అమలు చేయాలి, అమలు చేయాలి జీవో అరవైని అమలు చేయాలి.
ప్రియమైన KGBV నాన్ టీచింగ్ వర్కర్లకి, అదేవిధంగా మోడల్ స్కూల్ హాస్టల్స్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ వర్కర్లందరికీ కూడా ప్రగతిశీల K G B V non teaching workers union T U C I తరఫున మీ అందరికీ కూడా విప్లవ జేజేలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అనేక రకాలుగా మీ జిల్లాల్లో ఇబ్బందులున్న వర్షము, మిగతా పోలీసు నిర్బంధాన్ని ఎదుర్కొని వల్ల మన కోటాల ప్రకారం అనుకున్న ప్రకారం వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీసు మిత్రులకు కూడా ఈ సందర్భంగా మేము అభినందన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఇవాళ మన పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ఇవాళ మనకు సంబంధించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. మీరు గుర్తుపెట్టుకోవాలి, కేజీబీవీలో మోడల్ స్కూల్ హాస్టల్స్ లో నాన్ టీచింగ్ వర్కర్ల సమస్యల గురించి లేదా మన బాధల గురించి మాట్లాడే వేదికలు లేవు. కేవలం మన యూనియన్ మాత్రమే ఇవాళ మనం గురించి మాట్లాడుతూ ఉన్నది. ఇవాళ చర్చ జరుగుతూ ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా. నాన్ టీచింగ్ వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యాశాఖల్లో అన్ని సందర్భ అన్ని జిల్లాల్లో ఇలా ప్రచారం జరిగింది. మిత్రులారా, మనం ఇవాళ చాలా చోట్ల మనల్ని నిరుత్సాహానికి గురి చేయడానికి లేదా మన ఐక్యతను దెబ్బతీయడానికి చాలా రకాలుగా ప్రయత్నాలు జరిగాయి. ఈ ప్రయత్నాలను మనం ఎప్పటికప్పుడు పోరాటాల ద్వారా ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. మన మీద ఇంకా ఈ ప్రభుత్వాలు కుట్రలు చేస్తూ ఉంటాయి. కానీ ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పోరాడితే, పోరాటం లేకుంటే మన సమస్యలు పరిష్కారం కావు. కొన్ని చోట్ల ప్రచారం జరుగుతూ ఉన్నది, మన హైదరాబాద్ ఎస్పీడీ ఆఫీస్ పోతే కార్యక్రమం మనం చేస్తే మన సమస్య పరిష్కారం కాదా, అవుతుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళకి అడగాల్సిన అవసరం ఉన్నది ఏమని అంటే, మనం ఇవాళ ఎస్పీడీ ఆఫీస్కి పోకపోతే, మనం ధర్నా చేయకపోతే, మనం పిడికిలెత్తి అడగకపోతే సమస్య పరిష్కారం అవుతుందా అని అడుగుతా ఉన్నా. అడగ ఇవాళ ఏంటంటే పరిస్థితి, మనం అడిగితే అమ్మైనా అన్నం పెట్టదు, అడగకపోతే అనేది మన సామెత. ఈ ప్రభుత్వాలు మొద్దు నిద్ర నటిస్తా ఉన్నాయి. ఎన్నో ఏళ్ళుగా, సుమారు ఇరవై ఏళ్ళ దగ్గరకు వస్తా ఉన్నది. కేజీబీవీలో వర్కర్లుగా, నాన్ టీచింగ్ సిబ్బందిగా పనిచేస్తున్న వాళ్ళు ఇలా వెట్టి చాకరీ చేస్తా ఉన్నారు. ఇలా ఎంత ఘోరం అంటే, కుటుంబంలో ఇవాళ భర్త ఏమవుతుందో తెలియని పరిస్థితి, పిల్లలు స్కూల్కి వెళ్తుర్రో లేదో తెలియని పరిస్థితి, అత్తామామలు చూసుకోలేని పరిస్థితి. ఇలా ఏదైనా కష్టం వస్తే, కుటుంబంలో పండగ వస్తే మనం పోలేని పరిస్థితి, రెస్ట్ తీసుకుందామంటే ఒక వారంలో ఒక్కరోజు సెలవు లేని పరిస్థితి. ఇంత గొడ్డు చాకరీ చేస్తున్నా కూడా మనకు ఆవేశం రాకపోతే ఇది చాలా అన్యాయం అయిపోతాం. మనం బానిసలుగా ఇవాళ ఇప్పటికే మనల్ని ఒక వ్యవస్థలో బానిసలుగా ట్రీట్ చేశారు. దీన్ని మనం ఐక్యతతోని బద్దలు కొట్టాలా, మనం అడగాల, మనం పని చేస్తున్నాం, మనం ఏం ఫ్రీగా అడగట్లేదు. దీన్ని నిజం చెప్పాలంటే మొత్తం ప్రభుత్వ శాఖల్లో అతి తక్కువ వేతనాలు ఎవరికైనా ఉన్నాయంటే KGBV మోడల్ స్కూల్ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి మాత్రమే. కాబట్టి ఈ విషయాన్ని మనం ప్రభుత్వం ముందుంచడంలో ఇప్పటికే మన యూనియన్ అనేక మార్లు ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. ఇప్పుడు తాజాగా ఎస్పీడీ ఆఫీస్ ముందు మనం గొంతెత్తి మన వాయిస్ని వినపెట్టాం. సార్ కూడా నిజం చెప్పాలంటే చాలా బాగా విన్నారు. ఆయన ఈ డిమాండ్లను మొత్తం వినతి పత్రాన్ని నేను చదువుతాను, స్టడీ చేస్తాను, మీరు మళ్ళొకసారి దీనికి సంబంధించిన మిగతా వేతనాల జీవోలకు సంబంధించిన కాపీలను కూడా అడిగారు. మేము మేము సబ్మిట్ చేస్తామని చెప్పాం. మరొకసారి మేము ఖచ్చితంగా స్టేట్ బృందంగా మళ్ళీ మేము ఎస్పీడీ గారిని కలుస్తాం. అదే సమయంలో మీరు కూడా ఈ యూనియన్గా మనం ఏదైతే ఐక్యతని కొనసాగించాల్సిన అత్యవసర పరిస్థితులలో దాన్ని మనం కొనసాగించుకోవాలా, మన యూనియన్ని మనం కాపాడుకోవాలా, మన ఐక్యతను మనం కాపాడుకోవాలా. ఏదైతే ఇట్లాంటి సమస్యల పరిష్కారం కోసం మనం అరా ఉందాం, ఇంటికాడనే ఉందాం అని చెప్పేసి అంటే ఈ సమస్యల పరిష్కారం అయ్యే పరిస్థితులు లేవు. ఇవాళ ఇవాళ ఇక్కడికి వచ్చి మనం వాయిస్ని పెంచడం ద్వారా ఇవాళ మనం గర్వంగా మన ఇంటికి వెళ్ళాల్సి వెళ్ళొచ్చు. మనం ఇలా మన సమస్యల్ని ప్రభుత్వం దృష్టిలో, అధికారుల దృష్టిలో పెట్టాం. ఈ ఐక్యతను మరింత ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పటికే ప్రభుత్వాలు, అధికారులు మన పట్ల ఇప్పటికే అనేక రకాలుగా హింసిస్తా ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు, పని భారాన్ని పెడుతున్నారు, వెట్టి చాకరీ చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మన డిమాండ్ల పరిష్కారం కోసం పోరాటం తప్ప మరో మార్గం లేదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా, ఈ సభని సక్సెస్ చేసిన మీ అందరికి కూడా మరోసారి యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తూ ఈ ఐక్యతని, పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ లాల్ సలాం.